కథ పేరు దొంగ చెప్పిన నీతి. మీర్జాపురంలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక గుర్రం ఉండేది. దాన్ని సీతయ్య బాగా చూసుకునేవాడు. కానీ దానితో పొలం పని చేయించేవాడు. గుర్రానికి అది ఇష్టం ఉండేది కాదు. నా పూర్వీకులు రాజుల సంరక్షణలో ఉండేవారు. సకల సౌకర్యాలు అనుభవించేవారు. ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నాను. ఇప్పుడు నేను మాత్రం బానిసలాగా బతకాల్సి వస్తుంది అని ఎప్పుడూ అనుకునేది. అందువల్ల ఎలాగైనా అక్కడ నుంచి బయటపడాలని ఆలోచించేది. ఆ రోజు సీతయ్య ఇంట్లో ఒక దొంగ వచ్చాడు. ఆ సమయంలో సీతయ్య గాఢ గాఢ నిద్రలో ఉన్నాడు. దొంగ చితక సీతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. దొంగ చేతికందిన వస్తువులన్నిటినీ తీసుకున్నాడు. మూట కట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గుర్రం చూస్తూ ఉంది. కానీ యజమానిని మాత్రం అప్రమత్తం చేయలేదు. తన పని ముగించుకొని వెళ్ళిపోతున్న దొంగతో అయ్యా, అదే చేత్తో నా కట్లు విప్పెయ్యండి అని బతిమాలింది. అదే చేత్తో నా కట్లు విప్పతీయండి అని బతిమాలింది గుర్రం. దానికి దొంగ నీ కట్లు విప్పితే నాకేంటి లాభం అన్నాడు. అప్పుడు గుర్రం ఏమీ ఆలోచించకుండా కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకెళ్ళు. జీవితాంతం నీకు సేవ చేస్తూ పడి ఉంటాను అని ప్రాధేయపడింది. దాని మాటలు విన్న దొంగ ఒక క్షణం ఆలోచించి చిన్నగా నవ్వాడు. నేను దొంగను. నీకు ఆ విషయం ఇప్పటికే అర్థమై ఉండాలి. నేను దొంగతనం చేస్తున్నానని తెలిసి కూడా నువ్వు నీ యజమాని నిద్ర లేపలేదు. అంటే నిన్ను పోషిస్తున్న యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. నీలాంటి దాన్ని వెంటపెట్టుకోవటం ఎప్పటికైనా ప్రమాదకరమే అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. దొంగకు ఉన్న నీతి కూడా తనకు లేకపోయిందని విచారిస్తూ గుర్రం మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత నుంచి అది యజమాని చెప్పిన పని చేస్తూ కృతజ్ఞతతో మెలగసాగింది.